వాడున్నాడు ఎందుకు వేస్ట్ ఎప్పుడు దానికి.
మమ్మీ మమ్మీ
ఏందే బాధ నీది చెప్పు కృప.
అన్నమయ్య మమ్మీ.
తినొచ్చుగా, ఆడు పెట్టేగా వండేగా బెండకాయ పులుసు.
నువ్వే మమ్మీ,
ఇంత సీరియస్గా సీరియల్ చూస్తుంటే
నువ్వే మమ్మీ.
ఇసికించ కృప నన్ను పద్దాక పోయి నేను కొడతా లేకపోతే.
ఏడుస్తున్నావేం మమ్మీ?
దీప పరిస్థితి చూస్తుంటే ఏడుపు నాకు ఇంకేం వస్తుంది, పోయి తినవే తిను.
ఎప్పుడు సీరియల్ పిచ్చే. నాన్నకు చెప్తా.
చెప్పేవు పోయి తిను. అయ్యో దీప దీప, అయ్యో ఈ లేట్ అయిందంటే పోయి వాకిలన్నా చిమ్ముదాం, నేను వచ్చే టైం అయింది. ఇప్పుడు చిమ్మితే తిడతారో ఏమో చూసే వాళ్ళందరూ.
ఫోన్లో ప్రతి ఒక్కటి అన్నీ వస్తూ ఉంటాయి కదా, చీరలు కట్టుకోవటం, వంట చేయటం, జల్లేసుకోవటం. అరే ఇప్పుడే నెట్ అయిపోయింది, ఏంటి ఇప్పుడే నెట్ అయిపోయింది? సరే బయటకన్నా వెళ్దాం, నెట్ అందిద్దేమో. ఏ వసంత, ఏంటి ఎలా ఉన్నా?
ఏ షెల్లా, ఏముంది సంగతులు? వెంకమ్మ వాషింగ్ మిషన్ కొనిందంట, ఆ సుబ్బమ్మ ఫ్రిడ్జ్ కొనిందంట, ఓనర్ చూడు బంగారం కొనింది.
అరే
ఇయ్యగా సంగతులు.
అవునా, ఏంటి ఇంకేం సంగతులు?
ఇంకేమున్నాయే, ఎవరే వీళ్ళు తెగ తిరుగుతా ఉన్నారు అటు ఇటు రోజు.
పని పాట లేని వాళ్ళే వీళ్ళు బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా, ఆదివారం వస్తే భక్తుల్లా చర్చికి వెళ్తా ఉంటారు.
అవునా, పెద్ద భక్తుల్లాగా ఇల్లే తిరుగుతా ఉన్నారే.
అయినా పని పాట లేని వాళ్ళు ఏం చేస్తారులేమ్మా, చర్చిలకి వెళ్తా ఉంటారు. మనకంటే చాలా పని ఉంది కదా.
అక్క, వీళ్ళకి మనం సువార్త చెప్దాం అక్క.
వీళ్ళిద్దరికి మనం సువార్త చెప్పాలి. ఎప్పుడు ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం తప్ప మనం ఏం చేస్తున్నామని ఆలోచించడం తప్ప వాళ్ళకి ఏం తెలియట్లేదు.
అవునక్క,
ఒకరోజు వాళ్ళకి పిలిచి కూర్చోబెట్టి మరి సువార్త చెప్పాలి వాళ్ళకి.
చెప్తామక్క. అక్క, మీ ఇంటి దగ్గర ప్రేయర్ ఉంది కదా సాయంత్రము, వాళ్ళని కూడా పిలుద్దాం అక్క.
వాళ్ళని పిలిచి సాయంత్రం కూర్చోబెట్టి సువార్త చెప్పాలి.
సరే.
మనకేమో గిన్నెలుండే, బట్టలుండే, అంట్లుండే, కూర ఉండాల్సి ఉండే ఒక పక్క. ఇదే టయానికి మళ్ళీ వీళ్ళు తిరుగుతూ ఉంటారు.
పని పాట లేని వాళ్ళు కదా, భక్తుల్లాగా తిరుగుతూనే ఉంటారులే. సరే వదిన, చాలా పని ఉంది, వెళ్ళొస్తా.
అందుకేగా మన ఇద్దరం ఫ్రెండ్స్ అయ్యింది. సరే అయితే వెళ్తున్నా.
వందనాలు వదినా, బాగున్నారా?
వందనాలక్క.
ఈరోజు మందిరంలో చాలా బాగా జరిగింది కదా ఈరోజు ఆరాధన.
బాగా జరిగింది వదినా.
అన్నయ్య కూడా వాక్యం బాగా చెప్పారు ఈరోజు, చాలా బాగా అర్థమైంది అసలు.
అవును వదిన, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
చాలా దూరం నుంచి వస్తున్నారు.
చిరుకురుపాడు, పోకూరు, విక్కిరాలపేట, మాచవరము, ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి కదా వదిన ఇక్కడ.
చాలా దూరం నుంచి వస్తున్నారు. అవును వదినా, చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, చాలా స్వస్థతలు జరుగుతున్నాయి మన మందిరంలో.
అవునక్క,
అన్నయ్య బాగా చెప్తున్నాడు, వాక్యం కూడా చాలా బాగా అర్థమవుతుంది అనమాట అందరికీ.
అవునక్క,
చేతబడి శక్తులు కానించి ప్రతి దాని కుటుంబంలో ప్రతి సమస్య మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత అన్నీ తగ్గిపోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా కదా వదినా?
అవునక్క, బాగా జరుగుతుంది. ఇలాంటి మందిరం దొరకడం మన అదృష్టం అక్క.
అవును వదినా.
మంచి ఆత్మీయ తల్లిదండ్రులు ఇచ్చాడు మనకి దేవుడు.
అవును.
దేవునికి స్తోత్రం.
ఈరోజు మన ఇంటి దగ్గర సాయంత్రం 6 గంటలకి గుడి జరిగిద్ది. అమ్మగారు వస్తారు, పాస్టర్ గారు వస్తారు, మీరు తప్పకుండా రావాలి.
సరే అక్క, తప్పకుండా వస్తాను.
సరే
అరే, సాయంత్రం ప్రేయర్కి వెళ్ళాలి, త్వరగా వెళ్ళి అన్నం కూర వండుకోవాలి. మళ్ళీ టైంకి నేను చర్చికి వెళ్ళాలి కదా.
ఈరోజు చాలా పనుంది, చర్చికి వెళ్ళలేదు. ఒకసారి శారణక్క దగ్గరికి వెళ్ళి చూసొద్దాం. వందనాలు శారణక్క.
వందనాలు బ్లెస్సీ, బాగున్నారా?
బాగున్నానక్క.
ఏంది ఈరోజు మందిరానికి రాలేదు?
చాలా పనుండి రాలేదక్క.
ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి మందిరానికి రావాలి కదమ్మా, అలా చేస్తే ఎలామ్మా?
వస్తా వస్తానక్క.
ఈరోజు అన్నయ్య పాస్టర్ మిమ్మల్ని కూడా అడిగారు, ఏంది బ్లెస్సీ రాలేదు ఈరోజు మందిరానికి అమ్మా అని అడిగారు.
అబ్బో,
సరే, ఈరోజు మా ఇంటి దగ్గర సాయంత్రం 6 గంటలకి ప్రార్థన ఉంది, పాస్టర్ గారు వస్తారు, తప్పకుండా రావాలి మీరు.
ఆ, తప్పకుండా వస్తానక్క, వస్తా. వసంత, వసంత,
బా, ఇదే టైంకి రావాలా? ఎవరు వచ్చారో ఏమో చూద్దాం.
హాయ్. ఏం సీరియల్ వస్తున్నావే?
ఇప్పుడే కరెంటు పోయింది.
ఒరే ఒరే ఒరే, అయినా సాయంత్రం నేను సీరియల్ చూడలేదే, నిన్ను చూసావా?
నిన్నటిది చూడలేదు, మొన్నటిది చూసా.
ఏం జరిగింది?
దీపగలేడు దీప
ఓయమ్మా,
పైనుంచి కింద పడ్డాడే.
ఒరే అట్టట్ట పడ్డాడే.
ఏందో దాని కర్మ పడింది. ఇంకోడన్నా వస్తే బాగుండు.
వస్తే బాగుండే. సరే వెళ్తున్నా కానీ.
సరేవే.
సౌజన్య, సౌజన్య, ఏ వందనాలమ్మా.
ఆ అక్క. చెప్పండి అక్క. వందనాలక్క.
ఈరోజు మా ఇంటి దగ్గర 6 గంటలకి ప్రార్థన ఉంది, తప్పకుండా రావాలి మీరు.
నాకు ఎక్కడ కుదిరిద్ది అక్క, నేను అసలే బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, మేకప్ చేయించుకోవాలి, ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళాలి, నాకు కుదరదక్క.
అలా అలా అనకూడదమ్మా, ఎన్ని పనులున్నా పక్కన పెట్టి మందిరానికి మాత్రం ఖచ్చితంగా రావాలి కదా.
లేదక్క, నేను చాలా బిజీగా ఉన్నాను, మేకప్ చేయించుకోవాలి, వెళ్ళాలి.
ఖచ్చితంగా రావాలి, ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసుకొని ఖచ్చితంగా సాయంత్రం అక్క పాస్టర్ గారు మన గుడికి అటెండ్ అవుతారు, బాగా చెప్తారనమాట. ఈరోజు వాకింగ్ కూడా ఆరాధన బాగా జరిగింది అనమాట. మీరు ఖచ్చితంగా ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి ఖచ్చితంగా రావాలి ప్రార్థన.
సరే చూస్తానక్క, వీలు కుదిరితే వస్తాను.
సరే, వందనాలమ్మా.
వందనాలక్క. ఏం పనులు, ఎప్పుడు ప్రార్థనకి రా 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 అంటారు. నాకు ఎన్ని పనులు ఉంటాయి, ఎన్నో చూసుకోవాలి కదా. నేను రెడీ అవ్వాలి, అందరినీ చూపించాలి, నేను ఎలా రెడీ అయ్యాను, బాగున్నానా లేదో చూడాలా లేదా అందరు నన్ను. ఆ, నా చీర బాగుందా? ఆ.
ఎవరు పద్దాక వస్తూ ఉంటారా? ఎవరు చూద్దాం. ఏ వందనాలు.
వందనాలక్క. ఈరోజు మా ఇంటి దగ్గర 6 గంటలకి ప్రార్థన ఉంది, ఖచ్చితంగా రావాలి మీరు.
రావాలా? చాలా బట్టలు పెట్టున్నాను, రావటం కుదరదు.
మీ పనులున్నా పక్కన పెట్టేసుకొని మందిరానికి రావాలి కదమ్మా ప్రార్థన.
గిన్నెలు చాలా ఉన్నాయి, తోముతావా? రావటం కుదరదు.
అవునా? అంటే అందరూ వస్తారని చెప్పేసి ఊర్లో వాళ్ళందరినీ పిలిచాను. చికెను, మటను, రొయ్యల ఫ్రై అన్ని చేసి అన్ని అక్కడ సిద్ధపరిచాను అనమాట అని చెప్పేసి. మీరు రానంటున్నారు.
చికెనా, రొయ్యలా, చేపలా? వారం నుంచి నెమ్మన్నా తేయట్లేదు, పోతే బాగుండే.
వసంత, ఏంది ఆలోచిస్తున్నా?
ఏం లేదు, వస్తాలే, ఖచ్చితంగా వస్తా.
ఖచ్చితంగా రండి.
మీ ఇంటి ప్రార్థన కదా, ఎందుకు రాను, ఖచ్చితంగా వస్తాక.
సరే అమ్మా, వందనాలమ్మా, తప్పకుండా రావాలి. స్టెల్లా, స్టెల్లా,
చెప్పు.
వందనాలమ్మా, బాగున్నారా?
బాగున్నాను.
స్టెల్లా, ఈరోజు సాయంత్రం 6 గంటలకి మా ఇంటి దగ్గర ప్రార్థన ఉంది, ఖచ్చితంగా రావాలమ్మా మీరు.
నాకు కుదరదు, ఫోన్లో నేను చాలా చూసుకోవాలి.
అట్లా అంటే అలా అమ్మా, ఖచ్చితంగా రావాలి కదా.
నేను రానని చెప్తున్నాను కదా.
అవునా? ఈరోజు ప్రార్థనకి పాస్టర్కి వస్తుంది, చాలా అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, చాలా బాగా జరుగుతాయి,
అద్భుతాలా? సరే, నాకు ఎలా బాగాలేదు కదా, వెళ్తే బాగుండు. సరే వస్తానులే.
ఖచ్చితంగా రావాలి.
వస్తాను.
వందనాలమ్మా.
సరే, వందనాలు.
వసంత, వసంత,
అబ్బా, ఎన్నిసార్లు ఎవరో వస్తూనే ఉంటారు, ఎవరమ్మా?
ఏ వసంత, షారోన్ ప్రేయర్కి చెప్పిందా?
అవే చెప్పింది వే.
చెప్పిందా?
మరి చికెను రొయ్యలు బిర్యానీ అంటే ఇవి రాకున్నప్పుడు పోకపోతే ఎలా? ఏ నీ శారీ బాగుంది, ఎక్కడ తీసుకున్నావు?
మీషోలో.
ఏ మీషోనా?
అవును,
నాకు చూపించవచ్చుగా.
టచ్ ఫోన్ ఉండాలి.
మా ఆయన ఉన్నాడే, కీప్యాడ్ ఫోనే కరువు నాకు, టచ్ ఫోన్ కొన్నా.
ఈ టచ్ ఫోన్లో ఎన్ని పెట్టుకోవచ్చో తెలుసా?
అవునా?
చీర కట్టుకున్నాను కదా, ఈ చీర కూడా నేను ఫోన్లో చూసే కట్టుకున్నా.
అబ్బా నాకు నేర్పి అబ్బా,
ఆ ఫోన్ ఉండాలమ్మ అప్పుడు.
ఏదో కదా చేసైనా ఫోన్ అయితే తీసుకోవాలా.
ఈ జడ కూడా ఫోన్లోనే చూసి చేసుకున్నా.
జడకూడనా?
వంట కూడా మా ఆయనకి వంట కూడా ఈ ఫోన్లోనే చూసి చేస్తా.
మా ఆయన కొండి పెడితే బాగుంది, నాకు ఒకసారి ఇవ్వచ్చు ఈ ఫోను.
నాకు కావద్దా?
అవునా?
నేను చూసుకోవాలి కదా,
సరే సరేలే. ఏ చీర నలుగుది, జాగ్రత్తగా ఉండు.
అందుకే నేను జాగ్రత్తగా వస్తున్నాను నేను.
అవునా? సరే.
ఏ రా, నీకు మొన్న మీషోలో ఆర్డర్ పెట్టాను కదా డ్రెస్, అది వేసుకొని తొందరగా రా, వెళ్దాం ప్రేయర్కి. పద.
ఏ కృప, చికెన్ బిర్యానీ రొయ్యలు అంటే పోదాం రావే తొందరగా.
ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ బ్లెస్.
ఇలా వచ్చారేంది?
పేరు చెప్పలేదా నీకు?
చర్చికి కూడా వస్తారా?
ఆడ బిర్యానీ రొయ్యలు అయితే రాకుండా ఉంటారా?
నేను చీర మొన్న ఆన్లైన్లో తీసుకున్నా, ఇది అందరు చూడాలిగా మరి మీరు ప్రేయర్లో.
నువ్వేం తిండి కోసం, నువ్వేం చీర కోసం.
మరి నా స్టేటస్ అంతా చూపించుకోవాలి కదా మరి ప్రార్థనలో.
సరే పోదాం సరే పోదాం.
వెళ్దాం పండి.
Praise lord.
Praise lord.
Sharon గారు ప్రార్థనకి రమ్మని చెప్పారు కదా, వస్తున్నారమ్మా?
చెప్పారు.
వస్తుంది.
సరే పదండి.
వందనాలమ్మా అందరికి, బాగున్నారా?
బాగున్నామా?
రండి కూర్చోండి, అమ్మగారు వచ్చి టైం అయింది.
వందనాలమ్మా. వందనాలమ్మా శారదమ్మ. వందనాలమ్మా. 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 బాగున్నారమ్మా అందరూ? బాగున్నారా? షారోనమ్మ మనందరిని కూడా కుటుంబానికి ఆహ్వానించింది కదా. మనం ఇప్పుడు షారోనమ్మ గృహం కోసం ఇప్పుడు ఎందు నిమిత్తం పెట్టుకుందో చిన్న ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం. ఏంటమ్మా మాట్లాడుకుంటున్నారు?
ప్రార్థన చేసుకుందామా? యేసయ్య, శారణమ్మ గృహంలో ఈ కూడిక నిమిత్తమై నేను వేడుకుంటున్నాను తండ్రి. ఈ కూడికను ఆది నుంచి అంతవరకు నువ్వే జరిగించండి తండ్రి. ఆమేన్. అలాగే చిన్న వాక్యాన్ని చదువు.
ఏ నా చీర నలుగుతుందా ఇక్కడ కూర్చుంటే?
జాగ్రత్తగా సరిగా కూర్చో.
అవును, ఏంటి చికెన్ వాసన,
చికెనా ఫ్రైయా?
ఏంటమ్మా మాట్లాడుకుంటూ ఉన్నారు?
మటన్ వాసన భలే వస్తుంది. ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు.
మాట్లాడకూడదమ్మా. సరే, చిన్న వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నేను చదువుతాను, అందరూ ఏకీభవించండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసికులు కూర్చుండ చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువారు ధన్యులు. ఎవరు ధన్యులంట? యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించువారు. మనం ఎక్కడ ఉండకూడదంట? దుష్టుల ఆలోచనలో ఉండకూడదు, పాపుల మార్గంలో ఉండకూడదు. దేవుడు మన కోసం వచ్చినప్పుడు మనం దేవుని కోసం ఎదురు చూసేవారంగా ఉందాం. అయితే ఈ సమయంలో చిన్న ఆరాధన చేసుకుందామా? ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ఆరాధనలో ఏకీభవిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. యేసయ్య, బిడ్డలను దీవించయ్యా. ఈ బిడ్డలతో మాట్లాడండి తండ్రి. యేసయ్య, ఈ బిడ్డలతో మాట్లాడండి తండ్రి. మీ ఆత్మను పొందుకున్న బిడ్డలు దీవించండి తండ్రి. యేసయ్య, నీ బలమును నడిపించండి యేసయ్య. స్తోత్రం, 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 స్తోత్రం,
నేనుండను, నేనుండను, నేనుండను.
స్తోత్రం, స్తోత్రం. మా మందిరంలోనికి వచ్చిన యేసయ్య, మన మందిరంలోనికి యేసయ్య వచ్చి ఉన్నాడు.
మంట మంట మంట.
మన మందిరంలోనికి యేసయ్య చూస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు.
నేనుండను, నేనుండను, నేనుండను.
స్తోత్రం, స్తోత్రం. ఈ బిడ్డలోకి వచ్చిన సైతాన్ ఎవరో తెలుసుకుందాం.
నేనెవరో తెలుసా?
ఎవరు నువ్వు?
నేనెవరో తెలుసా?
ఎవరు నువ్వు చెప్పు.
నేనెవరో తెలుసా?
ఎందుకు వచ్చావు ఈ బిడ్డలోనికి?
తనని సీరియల్ చూపిస్తుంది నేనే.
నువ్వేం చూపిస్తున్నావు
చర్చికి రానికుండా చేస్తుంది నేనే.
ఈ బిడ్డలోనికి?
నేనెవరో తెలుసా నీకు? నేనే తనని చర్చికి రానికుండా చేస్తుంది.
ఈ బిడ్డలో ఉన్న సైతాన్ ఇప్పుడే ఈ సన్నిధిలో కాలిపోవును గాక, అగ్నితో మండించును గాక. ఈ బిడ్డలో ఉన్న సైతాన్ ఇప్పుడే బయటికి పారిపోవును గాక. వెళ్ళిపోతావా? ఈ బిడ్డలో ఉన్న సైతాన్ వెళ్ళిపోతావా? వెళ్ళిపోవాలి. నీ యొక్క బిడ్డని ఇప్పటి నుంచే దేవుని ఆత్మ నింపబడును గాక.
మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. తండ్రి, ఇంకా ఈ బిడ్డను దీవించయ్యా. ఇంకా నీ ఆత్మతో నింపండి తండ్రి. నీ రాజ్యంలో
అబ్బా, ఇక్కడ ఏందో ఉంది, ఇక్కడ ఏదో మంట ఉంది. అబ్బా, ఇక్కడ నేను ఉండలేకపోతున్నా.
తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా.
అబ్బా
నీ యొక్క బిడ్డలో పనిచేస్తున్న సైతాన్ ఎవరు? ఎవరు నువ్వు?
అబ్బా, 24 గంటల ఫోన్లో ఉంచుతుంది నేనేగా.
ఎవరు నువ్వు చెప్పు.
అబ్బా, 24 గంటల ఫోన్లో ఉంచుతుంది నేనే.
ఈ బిడ్డలో ఏం చేస్తూ ఉన్నావు?
అబ్బా, నేను మందిరానికి రానీయకుండా చేస్తున్నా.
ఇంకేం చేస్తూ ఉన్నావు?
అబ్బా, ఫోన్లో 24 గంటలు ఉంచుతున్నా.
ఈ బిడ్డలో ఉన్న సైతాన్ ఇప్పుడే కాలిపోవాలి, ఇప్పుడే బయటికి రావాలి.
అబ్బా, ఇక్కడ ఏదో ఉంది మంట, మంట, వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? ఇప్పుడే ఈ బిడ్డలో ఉన్న సైతాన్ వెళ్ళిపోను గాక, పరిశుద్ధాత్మతో నింపబడను గాక. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ నీకే వందనములు తండ్రి. యేసయ్యా, ఇంకా ఈ బిడ్డలో ఏ సైతాన్ ఉందో చూద్దాం. స్తోత్రం, స్తోత్రం తండ్రి.
ఇక్కడ దేవుని శక్తి ఉన్నది.
దేవుని యేసయ్యా, యేసయ్యా, ఈ యొక్క బిడ్డ లోకాచారంగా ఉండకుండా తండ్రి, లోక ఆశలతో లోక నడకలతో ఉండకుండా నీ బిడ్డగా దీవించండి తండ్రి. ఆమేన్. ఇంకా ఈ బిడ్డలో ఏ సైతాన్ ఉందో చూద్దాం. పరిశుద్ధాత్ముడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ యొక్క బిడ్డ ఫోన్ నుంచి నా తండ్రి నాయనా యేసయ్యా, ఈ యొక్క బిడ్డలో ఉన్న సైతాను పోవాలి ప్రభు. తండ్రి, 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 ఈ యొక్క బిడ్డలో ఉన్న తండ్రి, తండ్రి నాయనా నడకల్లో కానీ తండ్రి ఆలోచనలు మార్చండి, నడిపించండి తండ్రి.
అయ్యా, నేను వాళ్ళలాగా ఫోన్లు అవి చూడనయ్యా. ఆలోచించి నాకు ఇంకా వద్దయ్యా, నేను నీ దగ్గరకు వస్తానయ్యా.
ఈ యొక్క బిడ్డని నింపండి తండ్రి.
అయా, వారం వారం నీ సన్నిధానికి వస్తానయ్యా, నాకు క్షమించు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్ తండ్రి. స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ ఆరాధన, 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 ఆరాధన. వీరి దగ్గర ఎలాంటి ఆత్మ ఉన్నదో చూద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. యేసయ్యా, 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 యేసయ్యా. ఈ యొక్క బిడ్డలిద్దరూ కూడా తండ్రి నీ పరిశుద్ధాత్మతో నింపబడుతున్నారు ప్రభా.
అయ్యా ఆత్మలు గంభీరుడయ్యా.
ఈ యొక్క బిడ్డలు ఇదే విధంగా తండ్రి అనేక ఆత్మలు రక్షించే బిడ్డలుగా, అనేక బిడ్డలను తండ్రి నీ సన్నిధికి నడిపించే బిడ్డలుగా ఈ యొక్క బిడ్డలు దీవించండి.
అయ్యా ప్రతి బిడ్డను మీరు దర్శించండి అయ్యా. అయ్యా ప్రతి బిడ్డను మీరు దర్శించండి యేసయ్యా. దర్శించి వారిని రక్షించండి దేవా.
అనేక ఆత్మలను నడిపించే వారిగా దీవించండి తండ్రి.
అయ్యా మందిరానికి చేర్చయ్యా.
ఇట్టి కార్యాలు జరిగించిన స్తోత్రాలు తండ్రి.
పరిశుద్ధాత్ముడా, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, ఇట్టి గృహ ఇట్టి కూడికి వచ్చిన మా అందరితో నువ్వు ఉండండి ప్రభా. నీ రాజ్యానికి మేము వారసులమయ్యే వారంగా మమ్మల్ని దీవించండి. శారణ గృహంలో నువ్వు చేసిన కార్యాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆమేన్. వందనాలమ్మా, అందరికీ వందనాలమ్మా. ఎట్లా ఉంది వసంతమ్మ? స్టెల్లా మీకు ఎలా ఉందమ్మా?
తేలిగ్గా ఉంది.
తేలిగ్గా ఉంది. ఇక మీదటైనా కూడా వసంతమ్మ సీరియల్ చూడకుండా.
లోక ఆశల వైపు చూడకుండా దేవుని సన్నిధికి ప్రతి వారం సన్నిధికి రావాలమ్మా.
ఖచ్చితంగా
స్టెల్లా, నువ్వు కూడా ఫోన్లు చూడకుండా, వాట్సాప్ చూడకుండా, ఫోన్ వైపు నీ ఆలోచన పోకుండా ప్రతి ఆదివారం నీ సన్నిధికి రావాలమ్మా.
క్రమం తప్పకుండా ఆరాధనకు వస్తాం.
నువ్వు కూడా అందం మీద ఆశ పెట్టుకోకుండా, లోకం మీద ఆశ పెట్టుకోకుండా ప్రతి ఆదివారం నీ సన్నిధికి రావాలమ్మా.
ఖచ్చితంగా వస్తాను.
నువ్వు కూడా ప్రతి ఆదివారం నీ సన్నిధికి రావాలమ్మా, దేవుని సన్నిధికి రావాలి.
ఖచ్చితంగా వస్తాను.
అలాగే చూడండి, వీళ్ళిద్దరు దేవుని ఆత్మను పొందుకున్నారు. మీరే చూశారు కదా, ప్రతి ఆదివారం సన్నిధికి రావడం వల్ల, సన్నిధిలో పరిచర్య చేయడం వల్ల ఏ విధంగా ఆత్మను పొందుకుంటా వస్తున్నారు. మీరు కూడా అలాగే దేవుని సన్నిధి ప్రతి ఆదివారం వచ్చి దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుడు మన కోసం మరణించి తిరిగి లేచి మన కోసం జీవిస్తూ మనం చూస్తూ ఉన్నాడు కదా దేవుడు. అట్టి కృపను మనందరం పొందుకొని దేవుని రాజ్యానికి మనందరం కూడా వారసులం అవుదాం. అలాగేనమ్మా? అలాగైతే దేవుని నామానికి వందనాలు. చిన్ని కొడుకుని దేవుడు దీవించును. దేవునికి వందనాలు.